ఎస్, ముంబై నటి వేధింపుల వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ఐపీఎస్ అధికారులు కాంతి రాణా టాటా, విశాల్ గున్నికి ముందస్తు బెయిల్ ఇవ్వొద్దని హైకోర్టులో సిఐడి అఫిడవిట్ దాఖలు చేసింది. ఇదే కేసులో కాంతి రాణా టాటా, విశాల్ గున్ని పోలీసులు న్యాయవాది ముందస్తు బెయిల్ ఇవ్వాలని హైకోర్టులో పిటిషన్ దాఖలుతో సిఐడి అఫిడవిట్ దాఖలు చేసింది. సో చట్టాన్ని కాపాడాల్సిన అధికారులే అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని సిఐడి అఫిడవిట్లో తెలిపింది. ముంబై నటిని అక్రమంగా అరెస్టు చేశారని సిఐడి అఫిడవిట్లో స్పష్టం చేసింది. నాటి ఇంటెలిజెన్స్ చీఫ్ ఆదేశాల మేరకు ఇదంతా జరిగిందని తెలిపింది. ఇంటెలిజెన్స్ చీఫ్ చెప్పిన వెంటనే అప్పటి విజయవాడ సిపి కాంతిరాణా ముంబైకి ఫ్లైట్ టికెట్లు బుక్ చేశారని అఫిడవిట్లో వెల్లడించింది. వీళ్లకు బెయిల్ మంజూరు చేస్తే కేసు దర్యాప్తు పక్కదారి పట్టే అవకాశం ఉందని సిఐడి అఫిడవిట్లో తెలిపింది. ఇక ముందస్తు బెయిల్ పిటిషన్లపై రేపు విచారణ చేపడతామని హైకోర్టు వెల్లడించింది.